M NEWS కి స్వాగతం. పిఠాపురం పట్టణ పోలీస్ క్వార్టర్స్ వద్ద సుమారు 70 లక్షల రూపాయల సిఎస్ఆర్ నిధులతో నిర్మించినటువంటి టౌన్ పోలీస్ స్టేషన్ నూతన భవనం ప్రారంభోత్సవ కార్యక్రమం సిఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో రోడ్డు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా, రాష్ట్ర పోలీస్ ఐజీ అశోక్ కుమార్, కాకినాడ జిల్లా SP Satish Kumar, Kakinada MP Vanga Geetha Viswanath, Pithapuram MLA Pendem Dorababu ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మంత్రి దాడిశెట్టి రాజాకు పోలీసు అధికారులు స్వాగతం పలికారు. పోలీసు గౌరవ వందనం చేశారు. అనంతరం మంత్రి దాడిశెట్టి రాజా శిలా ఫలకాన్ని ఆవిష్కరించి రిబ్బన్ కట్ చేసి నూతన భవనాన్ని ప్రారంభించారు. టౌన్ ఎస్ఐ మురళీ మోహన్ స్టేషన్లోని తన ఛాంబర్లో కూర్చోబెట్టి అభినందించారు. ఈ సందర్భంగా మంత్రి దాడిశెట్టి రాజాను MP Vanga Geetha Viswanath, MLA Dorababu, police ఉన్నతాధికారులు సన్మానించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ వంగ గీతా విశ్వనాథ్, ఎస్పీ సతీష్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
బిజీలో కూడా మీరు వచ్చారు. ఒకసారి కొంచెం అందరినీ అనుకుంటా ఒకసారి రండి సార్. పిఠాపురం పోలీస్ స్టేషన్, టౌన్ పోలీస్ స్టేషన్ని మనం ప్రారంభించుకున్నాం. మరి ఈ ప్రారంభానికి విచ్చేసి తమ అమృత హస్తాల మీదుగా ఈ పోలీస్ స్టేషన్ భవనాన్ని ప్రారంభించినందుకు గౌరవ మంత్రి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు మా అందరి తరఫున తెలియజేస్తున్నాం. మరి సమాజంలో శాంతి భద్రతలు కాపాడాలి అంటే పోలీస్ శాఖ యొక్క సేవలు చాలా అవసరం. మరి అటువంటి పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్ల యొక్క భవనాల యొక్క పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళ విధులు నిర్వర్తించడానికి కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి పోలీస్ స్టేషన్ భవనాలు లేకపోవడం వల్ల. ఈ విషయాన్ని నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు మరి గతంలో శాసనసభ్యురాలుగా కూడా మొత్తం 3 పోలీస్ స్టేషన్లు ఈ పిఠాపురం నియోజకవర్గంలో 3 పోలీస్ స్టేషన్లు గొల్లప్రోలు, పిఠాపురము, you Kothapalli కట్టించడం జరిగింది. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చిన అవకాశాన్ని ఎంపీగా మరి ఈ అవకాశాన్ని వినియోగించుకొని పోలీస్ శాఖ చెప్పిన వాటికి మరి ముఖ్యంగా బాగా పాడైనట్లు కిర్లంపూడి ఒకటి, అదేవిధంగా తిమ్మాపురం ఒకటి, పిఠాపురం టౌన్ స్టేషన్, ఈ 3 స్టేషన్లు తీసుకొని సిఎస్ఆర్ నిధుల నుంచి మరి కిర్లంపూడి 60 లక్షలు, అదేవిధంగా తిమ్మాపురం 65 లక్షలు, మనకి ఇక్కడ ఈ పిఠాపురం పోలీస్ స్టేషన్ 75 లక్షలతో పైన ఉండే ఫ్లోర్తో సహా ఉండేలాగా విధంగా ఇక్కడ డిజైన్ చేయించి పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఇంజనీరింగ్ శాఖని, పోలీస్ వారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. చాలా త్వరితగతిని కోఆర్డినేట్ చేసి మరి ఆ కాంట్రాక్టర్ గారు కానీ, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థల నుంచి వచ్చిన కాంట్రాక్టర్ గారు కానీ, మన పోలీసు ఇంజనీరింగ్ శాఖ కానీ చాలా ఇంట్రెస్ట్ తీసుకుని 6 మంత్స్లోనే బిల్డింగ్స్ అన్నీ కూడా పూర్తి చేసి మరి పోలీస్ శాఖకి అందించడం జరిగింది. అలాగే ఫైర్ స్టేషన్ కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. కాబట్టి ఆయా ఉద్యోగులందరికీ కూడా మరి వారికి విధులు నిర్వర్తించడానికి మంచి భవనాలు కావాలనేది ముఖ్య ఉద్దేశం. ముఖ్యమంత్రి గారు కూడా శాంతి భద్రతల విషయంలో కానీ పోలీస్ శాఖకి అన్ని రకాలుగా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా పోలీసు స్టేషన్ ఇప్పుడు మీరు చూశారు, సాధారణంగా గతంలో అంటే ఎర్ర రంగు వేసి పోలీస్ స్టేషన్కి రావడానికి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినట్టు, ఎండిఓ ఆఫీస్కి వెళ్ళినట్టు, ఇతర శాఖల ఆఫీసులకి వెళ్ళినట్టుగా పోలీస్ స్టేషన్కి తమ కష్టం చెప్పుకోవాలంటే ఒక రకమైన ఇబ్బంది ఉండేది. ఇప్పుడు అలా లేకుండా ఫ్రెండ్లీ పోలీసింగ్గా పోలీసు వ్యవస్థ కూడా చాలా బాగా చేస్తున్నారు. ముఖ్యంగా దిశ చట్టం ప్రకారము ఇక్కడ స్టేషన్కి ఎవరైనా వచ్చినా కూడా ఉమెన్ కానిస్టేబుల్ ఉండి దిశకి ప్రత్యేకమైన కౌంటర్ కూడా ఏర్పాటు చేసి వారికి కూడా సేవలు అందించడానికి చేయటం జరుగుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు పోలీసు శాఖకు సంబంధించి అనేక విషయాల్లో మరి ప్రజలకి శాంతి భద్రతల విషయంలో ఎక్కడా భంగం లేకుండా పోలీసు వ్యవస్థ పనిచేసేలాగా వారు చర్యలు తీసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నాకు ఇలా ఈ భవనాలు నిర్మించే అవకాశం ఎంపీగా నాకు ఇచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. హోంమంత్రి గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు 6వ తేదీన తిమ్మాపురంలో కూడా హోంమంత్రి గారి చేతుల మీదుగా ఆ పోలీస్ స్టేషన్ కూడా ప్రారంభించుకోవడం జరుగుతుంది.
పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషను, ఆ కొత్త పోలీస్ స్టేషన్ ప్రారంభించడం జరుగుతుంది. సో దీనిలో మనం ఎంపీ గారు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా 70 లక్షలు ఈ పోలీస్ స్టేషన్కి అరేంజ్ చేయడం జరిగింది. ఇది ఒక 6 నెలల ముందు ఈ వర్క్ని స్టార్ట్ చేయడం జరిగింది. మన పాత పోలీస్ స్టేషన్ కొన్ని పాతది, అది కాకుండా ప్రజలు వచ్చి కూర్చోడానికి కానీ వెళ్ళడానికి కానీ చాలా కష్టంగా ఉన్న పరిస్థితిలో మనకి పిఠాపురం టౌన్ ఎప్పుడూ ఒక బిజీ స్టేషన్ కాబట్టి దానికి ఒక మంచి స్పేస్ బాగా ఉన్నట్టు ప్రజలు వచ్చి వెళ్ళిపోతానికి కంఫర్టబుల్గా ఉండాలన్న ఒక ఉద్దేశంతో పాటు ఈ పోలీస్ స్టేషన్ కొత్తదిగా ఒకటి కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మనకు లక్కీలీ ఏంటంటే ఈ ప్లేస్ కూడా మెయిన్ రోడ్లో దొరకడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ ప్లేస్తో పాటు ఇంత మంచి ఒక స్పేషియస్ అయిన ఒక కొత్త పోలీస్ స్టేషన్లో మన ఇంకా ప్రజలకి మంచి సేవ చేయాలన్న ఒక ఆపర్చునిటీ కూడా పెరుగుతాయి. సో దీనికి మనకి తోడుగా ఉండి దీనికి అమౌంట్ శాంక్షన్ చేసిన ఎంపీ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసి ఇది ప్రారంభించిన మినిస్టర్ గారికి, అదేవిధంగా హోమ్ మినిస్టర్ మేడంకి, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే పిఠాపురం గారికి, తర్వాత ఈ పోలీస్ స్టేషన్ ఈ కొలిక్కి తీసుకొని వచ్చిన ఎస్ఐ గారు, సిఐ గారు, ఎస్డిపిఓ గారు, అదేవిధంగా పోలీస్ సిబ్బందులకి అందరికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా నా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ పోలీస్ స్టేషన్ని నేను అడిగిన వెంటనే 6 నెలల్లో కంప్లీట్ చేసి ఇచ్చిన కాంట్రాక్టర్, అదేవిధంగా engineer, police housing board engineer AE గారు అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.